ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ఆన్ ప్యాసివ్ గురించి మనం చాలా విలువైనదిగా చెప్పుకుంటా ఉన్నాం. మరి నేటి డిజిటల్ యుగంలో చాలా శక్తివంతంగా రాబోతుందని చెప్తూ ఉన్నాం. మరి అందులో ముఖ్యంగా ఉండే మన సాధనాల గురించి, అదేవిధంగా మన కంపెనీ నుంచి ఏం సేవలు అందుతాయో వాటి గురించి సింపుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆన్ ప్యాసివ్ అనేది కృత్రిమ మేధస్సు, అంటే ఏఐ ఆధారిత ఆటోమేషన్ ప్లాట్ఫామ్. ఇది వ్యాపారాలు మరియు వ్యవస్థాపకులకు డిజిటల్ సాధనాలు, సేవలను అందిస్తుంది. మరి ఈ ప్లాట్ఫామ్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే, వినియోగదారుడు వివిధ ప్లాట్ఫామ్లో లాగిన్ చేయవలసిన అవసరం లేని ఒకే లాగిన్ ద్వారా అన్ని అవసరమైన సాధనాలు, సేవలను పొందవచ్చు అన్నమాట. ఇందులో అంటే సింగిల్ క్లిక్. మరి అలాంటి సింగిల్ క్లిక్తో మన సేవలు ముఖ్యంగా ఏం ఉండబోతున్నాయి అనేది మాట్లాడుకోవాలి. ముందుగా ఓమెయిల్. ఇది ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్లో రిజిస్టర్ అయినప్పుడు ఖచ్చితంగా ఓమెయిల్ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగం అన్నమాట. ఇది ఒక స్మార్ట్ ఈమెయిల్ సర్వీస్. ఇది ఆల్ ఎనేబుల్ ఫీచర్లతో వస్తుంది. మరి ఆటోమేటిక్ ఆన్సర్ చేసే సదుపాయం, మెరుగైన భద్రత మరియు క్లౌడ్ స్టోరేజ్ వంటి ఫీచర్లు చాలా అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఓ కనెక్ట్. ఇది వెబినార్ మరియు వీడియో కాన్ఫరెన్సింగ్ సాధనం. మరి వీడియో కాన్ఫరెన్సింగ్ అంటే మనం గత కరోనా టైంలో చూసాం, జూమ్ అనేది చాలామంది ఉపయోగించారు. అటు ఎంప్లాయీస్తో పాటు ఇటు చదువు చెప్పే అధ్యాపకులు కానీ, ఇటు చదువు నేర్చుకునే స్టూడెంట్స్ కానీ అందరికీ చాలా చక్కగా ఉపయోగపడింది అనమాట. మరి అధిక నాణ్యత వీడియో లైవ్ మరియు స్క్రీన్ షేరింగ్ ఫీచర్లతో మరి ఓ కనెక్ట్ అనేది చాలా రకాల ఫీచర్లతో మరి 4K టెక్నాలజీతో రెడీ చేయబడింది. కాబట్టి జూమ్ కన్నా ఎన్నో రెట్లు మరి క్వాలిటీతో మరి మన ముందుకు రాబోతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఓ కనెక్ట్ అనేది ప్యాకేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆన్ ప్యాసివ్ కీ ప్రోడక్ట్గా ఓ కనెక్ట్ను చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఓ ట్రిమ్. ఇది URL షార్ట్నర్ సాధనం. ఇది పొడవైన వెబ్ లింకులను చిన్న మరియు భాగస్వామ్యం చేయగల లింకులుగా మారుస్తుంది. ట్రాకింగ్ మరియు విశ్లేషణను కూడా అందిస్తుంది. నెక్స్ట్ ఓ స్టాఫ్. ఇది HRMS సాధనం. అంటే ఉద్యోగుల రికార్డు, జీతం, హాజరు మరియు పనితీరు నిర్వహణకు ఉపయోగపడుతుంది. మరి ఎన్నో పెద్ద కంపెనీల్లో అక్కడ ఎంతోమంది వర్క్ చేస్తూ ఉంటారు. మరి బాస్ అందరినీ వ్యక్తిగతంగా చూసుకోవాలంటే కష్టం. అలాంటి పరిస్థితుల్లో ఈ ఓ స్టాఫ్ అనేది ప్రతి ఒక్కరిని ఇండివిజువల్గా అనలైజ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ ఓ స్టాఫ్ అనేది చాలా కంపెనీలకు చాలా మేనేజ్మెంట్లకు ఉపయోగపడనుంది. నెక్స్ట్ ఓ ట్రాకర్, ఇది వెబ్ ట్రాకింగ్ సాధనం. ఇది వెబ్సైట్ సందర్శకుల సమాచారం మరియు ప్రవర్తనను ట్రాక్ చేస్తుంది. ముఖ్యంగా నేటి కాలంలో ప్రతి వ్యవస్థలోనూ ఇల్లీగల్, మోసం, స్వార్థం, ద్వేషం ఇవన్నీ ఉన్నాయి. మరి అలాంటివి జరగకుండా ఓ ట్రాకర్ మరి శివుని మూడో కన్ను వలె ప్రతి ఒక్కరిని గమనిస్తుంది. అందువల్లే ఓ ట్రాకర్ చూసి చాలామంది భయపడి నిజాయితీగా పనిచేయడం మొదలు పెడతారు. కాబట్టి ఎడ్యుకేషన్ రంగంలో, బ్యాంకింగ్ రంగంలో, గవర్నమెంట్ తరపున కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, అదేవిధంగా సోల్జర్కి కానీ ప్రతి ఒక్కరికి ఓ ట్రాకర్ అనేది పూర్తిగా ఉపయోగపడనుంది. ఇంకా మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. నెక్స్ట్ ఓ డెస్క్, అంటే గతంలో ఇది ఓ లీడ్గా ఉండేది. ఇది సిఆర్ఎం కస్టమర్ అంటే సిఆర్ఎం సాధనం. ఇది కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్, అంటే కస్టమర్ సమాచారం మరియు లీడ్ మేనేజ్మెంట్ను చాలా ఈజీగా చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఓ నెట్, ఇది సోషల్ నెట్వర్క్ ప్లాట్ఫామ్. వినియోగదారులు తమ అభిప్రాయాలను హ్యాపీగా ఇక్కడ పంచుకోవచ్చు. అంటే చాలా సెక్యూరిటీగా ప్రతి ఒక్కరు, అంటే అటు అమ్మాయిలు కానీ అటు ఫ్యామిలీస్ కానీ చాలా ఈజీగా తమ విషయాలను పంచుకోవచ్చు. ముఖ్యంగా సోషల్ నెట్వర్కింగ్ అంటే నేటి కాలం చూస్తూ ఉన్నాం, ఎక్కడో దూరం ఉన్న బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ విషయాలను ఇంకొకరికి తెలియజేయాలంటే మామూలుగా ఇలాంటివి వాడతాం. అది నేటి కాలంలో మనం ఫేస్బుక్ ద్వారా వాడుతూ ఉన్నాం. అయితే ఫేస్బుక్లో చాలా లొసుగులు అయితే ఉన్నాయి. ఒకరే ఎన్ని అకౌంట్లైనా క్రియేట్ చేసుకోవచ్చు. అక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు, అబ్బాయి అయినా అమ్మాయి అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొన్ని హ్యాకింగ్ ఆ విధంగా జరుగుతూ ఉన్నాయి. మరి దానికి ప్రత్యామ్నాయంగా మన ఓనెట్లో చాలా సెక్యూరిటీ పరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి మనం అందరినీ వెరిఫై చేస్తాం కాబట్టి ఒకరికి ఒక అకౌంట్ మాత్రమే, అది కూడా ఎలాంటి తప్పులు చేయకుండా ఖచ్చితంగా మన ఓనెట్ అనేది చాలా మరి భద్రత పరంగా ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగకరంగా ఉండనుందన్నమాట. మరి వినియోగదారులు తమ అభిప్రాయాలను పంచుకోవచ్చు, నెట్వర్క్ను సృష్టించుకోవచ్చు, వ్యాపార కార్యకలాపాలను కూడా పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఓబ్లెస్, ఇది క్రౌడ్ ఫండింగ్ ప్లాట్ఫామ్. ముఖ్యంగా మరి ఆన్ ప్యాసివ్ లక్ష్యం మానవత్వం. మరి ప్రపంచవ్యాప్తంగా మరి ఎంతోమంది నిరుపేదలకు, మరి అభాగ్యులకు, మరి ఎవరికైతే అవసరమో వారికి ఏ రూపంలో అయినా సహాయం చేయడానికి మరి సిద్ధంగా ఉండే ఒక అద్భుతమైన వ్యవస్థ ఆన్ ప్యాసివ్. మరి అలాంటి ఆన్ ప్యాసివ్లో నిరుపేదలకు సహాయం చేయడానికి నిధుల సేకరణ సౌకర్యం అందిస్తుంది మన ఓబ్లెస్. మరి ఓబ్లెస్ ద్వారా రానున్న రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందికి సహాయం అందుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయంగా చెప్పుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఓ క్యాప్చర్, ఇది స్క్రీన్ రికార్డింగ్ మరియు ఇమేజ్ ఎడిటింగ్ సాధనం. మరి నేటి కాలంలో ప్రతి ఒక్కరికి ఇలాంటి టూల్స్ అనేది చాలా నీడీగా ఉంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా ఎడిటింగ్ విషయంలో కానీ రికార్డింగ్ విషయంలో కానీ మన ఓ క్యాప్చర్ అనేది ఏఐతో కూడిన ఫీచర్స్తో మరి సిద్ధమైంది. వృత్తిపరమైన మరియు వ్యాపార ప్రయోజనాలకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. నెక్స్ట్ ఓ షాప్, ఇది ఈ కామర్స్ ప్లాట్ఫామ్. అంటే మనం చూస్తూ ఉన్నాం అమెజాన్లో ప్రతిరోజు ఎన్నో లక్షల మంది మరి ఆ స్టోర్ను సందర్శించడం, అదేవిధంగా ఆర్డర్లు పెట్టుకోవడం ఈ విధంగా చూస్తూ ఉన్నాం. మరి దానికి ప్రత్యామ్నాయంగానే మన ఓ షాప్ అనేది వ్యాపారులు తమ ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించడానికి అనుమతిస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో మన ఆన్ ప్యాసివ్లోకి ఎంటర్ అయిన ప్రతి సభ్యుడు ఓ షాప్ను చాలా చక్కగా వాడుకుంటాడు. కాబట్టి ఓ షాప్ కూడా మరి రానున్న కాలంలో చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది. నెక్స్ట్ ఈ విధంగా కొన్ని ముఖ్యమైన టూల్స్ అయితే మనకు పర్ఫామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి చివరగా ఆన్ ప్యాసివ్ యొక్క ప్రయోజనాలు, బెనిఫిట్స్, ఎందుకు ఆన్ ప్యాసివ్ అనేది మాట్లాడుకుంటే, ఒకే ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉన్న అన్ని సాధనాలను, విభిన్న డిజిటల్ సాధనాలను కలిపి ఉపయోగించుకునే సదుపాయం ఒక్క ఆన్ ప్యాసివ్లోనే ఉంది. ఒక్కసారి మనం ఎంటర్ అయ్యామంటే ఇవన్నీ మనకు ఉపయోగకరంగా ఉంటాయన్నమాట. మరి ఆల్ బ్యాక్డ్ ఆటోమేషన్ వ్యాపార కార్యకలాపాలను సులభతరం చేస్తుంది, సమర్థవంతంగా చేస్తుంది. ఇక్కడ మనకు ఆటోమేషన్ అనేది చాలా సులభంగా, చాలా ఈజీగా చేయబడుతుంది. మరి ఉన్నత స్థాయి భద్రత కానీ, డేటా భద్రత కానీ, గోప్యత జాగ్రత్తగా చూసుకోవాలి. తక్కువ ఖర్చుతో ప్రభావవంతమైన పరిష్కారాలు చిన్న మరియు మధ్యస్థ వ్యాపారాల కోసం వారికి అనుకూలంగా సరసమైన ధరలతో పాటు సేవలు అందిస్తాయి. మరి ఆన్ ప్యాసివ్ వ్యాపారాలను మరింత తెలివిగా, వేగవంతంగా, ఉత్పాదకంగా మార్చడం అనేది లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టే నేటి డిజిటల్ యుగంలో మరి ఆన్ ప్యాసివ్ సాధనాలు చాలా పోటీ అనేది పడగలవు మిగతా వాటితో పోల్చుకుంటే. ఇక్కడ క్వాలిటీతో పాటు ఖర్చు తక్కువ, అదేవిధంగా యూజ్ చేసే వినియోగదారులకు కూడా ఆర్థికంగా అంతో ఇంతో రాబోతుంది. కాబట్టి ప్రతి ఫౌండర్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆన్పాసివ్ అందరికీ ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, ఫౌండర్స్ ఖచ్చితంగా రానున్న కాలంలో మరింత డెవలప్ అవుతారని తెలియజేస్తూ, we are in it to win it founders. Jai sir, Jai OnPassive.